అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఈరోజు డేటు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాల వరకు రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. ఏ జిల్లాలో ముందుగా పడతాయి, సో ఎవరెవరికి పడతాయి రాష్ట్ర వ్యాప్తంగా ఆ వివరాలు ఏంటి, కొంతమందికే ఈ రోజు అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయనున్నారు. ప్రభుత్వం జూన్ నెలలో వేయాల్సినటువంటి రైతు బంధు పథకానికి సంబంధించి లేట్ కావడంతో తెలంగాణ రాష్ట్రంలో ఇటు వరదలు వస్తున్నాయి, దాంతోపాటు పంచాయతీ ఎన్నికలు అయితే త్వరలోనే రాబోతున్నాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేసింది, గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందా. మీరు మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల కల్లా చెక్ చేసుకోండి. మీ ఫోన్లోకి అయితే మెసేజ్లు వస్తుంటాయి. ఒకసారి వచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, తప్పకుండా మిత్రులకు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ రైతు రుణాలకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసా యాప్ తీసుకొచ్చారనమాట. ఎవరికైతే రైతు రుణాలు పడలేదో వారందరికీ కూడా ప్రత్యేకంగా ఈ యాప్లో వ్యవసాయ అధికారులు అయితే వారి ఆధార్ కార్డు ఆ రాని వారికి, అదేవిధంగా రెండు లక్షల ఆ పైన ఉన్న వారికి అయితే వ్యవసాయ అధికారులు నేరుగా వారి డాక్యుమెంట్లు తీసుకొని అయితే అందులో సబ్మిట్ అయితే చేస్తున్నారు. ఇక మీకు ఒకవేళ రుణమాఫీ కాకపోతే వెంటనే ఈ ప్రక్రియను అయితే సంబంధిత అధికారులకు డాక్యుమెంట్లతో వెళ్ళినట్లయితే మీకు పడే అవకాశాలు అయితే ఉంది. రైతులకు మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేసే వారికే రైతు భరోసా ఇస్తామని చెప్పింది కాబట్టి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అవి ఒకేసారి ఆ పదిహేను వేల రూపాయలు అందిస్తారా లేదంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు అందిస్తారా అనేది చూద్దామండి. ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఆ పూర్తి స్థాయిలో కూడా లేట్ అయిందని దృష్టిలో పెట్టుకొని ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అర్హులైన ప్రతి రైతు ఖాతాలో మనకు డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. పంట సాగు చేసేటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వీరికి గుడ్ న్యూస్. ఒకవేళ మీకు భూమి ఉండి అది పడవబడి ఉన్నట్లయితే ఆ పంపు సెట్లు ఉచితంగా ఇస్తున్నారు. సోలార్ దీనికి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ కిందగా ఒక జిల్లాని అయితే ఎంపిక చేయడం జరిగింది. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అందరికి కూడా అందిస్తారనమాట. ఇక మరొకటి రైతు బీమాకు సంబంధించి ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు ఆ రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆ ఎవరైతే అనుకోని కారణాలతో మరణిస్తారో వారికి ఐదు లక్షల రూపాయలు అందిస్తారు. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఒక యాప్ని అయితే తీసుకొచ్చి టెక్నికల్ ఇష్యూ అన్ని కూడా సాల్వ్ చేసి తొందరలోనే ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక మరొకటి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నారనమాట. రైతు భరోసా మరి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు శనివారం అందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే విడుదల అవుతాయి అన్నమాట. మనకు సాయంత్రం కల్లా అయితే డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకసారి ఫోన్లో మెసేజ్ వస్తుంటాయండి, చెక్ చేసుకోండి. కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేసి కామెంట్ బాక్స్లో లైక్ అనే ఆప్షన్ ట్యాప్ చేయండి. దీనివల్ల ఈసారి అందరికైతే డబ్బులు అయితే పడవండి, కొంతమందికి మాత్రమే. అంటే ఐదు ఎకరాల వరకు నుంచి పది ఎకరాల వరకు సీలింగ్ ఉంది కాబట్టి ఎవరైతే పంట సాగు చేశారో వారికి మాత్రమే డబ్బులు అయితే మొదటి విడతలో కొన్ని జిల్లాలను పైలట్ ప్రాజెక్ట్ కిందగా ముందుగానే ఎంపిక చేసిందనమాట. వారికి అయితే ఖాతాలో పడుతున్నాయి. ఇవి ఏమైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నట్లయితే పూర్తి స్థాయిలో కూడా అందరికీ సాల్వ్ అయిన తర్వాత పడతాయని కూడా చెప్పింది అనమాట. ఇక వాస్తవానికి సోషల్ మీడియా అప్డేట్ అయితే ఈ రకంగా ఉంది. ఇక పూర్తి స్థాయిలో మనకు రైతు భరోసా సంబంధించి ఎప్పటి నుంచి వచ్చే అవకాశాలు ఉందంటే మనకు ఈ నెల చివరాఖరి కల్లా రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అందుకు సంబంధించి నిధులను కూడా ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో మరోసారి డబ్బులు అయితే ఆ విడుదల చేస్తాం, దాని తర్వాతనే పంచాయతీ ఎన్నికలకు అయితే వెళ్తామనే విధంగా మనకు ఒక కీలక.